హాయ్ ఫౌండర్స్, వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మంచి మాట. ఏ నిర్ణయమైనా నీ చేతుల్లోనే ఉంది. పని చిన్నదైనా పెద్దదైనా కష్టపడడానికి ఎప్పుడూ సిగ్గుపడకు. ఎందుకంటే మనం సప్ప సమాధానం చెప్పుకోవాల్సింది మనల్ని నమ్ముకున్న వాళ్లకు, అంతే తప్ప ఎవరో మనల్ని చూసి కామెంట్ చేసే వాళ్ళను, నవ్వే వాళ్ళను, హేళన చేసే వాళ్ళను, డిసప్పాయింట్ చేసే వాళ్ళను, నెగిటివ్ చెప్పే వాళ్ళను వాళ్ళని అస్సలు పట్టించుకోకండి. ఎందుకంటే నీ వాళ్ళ కోసం మాత్రమే నువ్వు నిర్ణయాలు తీసుకో. Before the storm comes a deadly silence prevails. We are so in it to win it. OnPassive. మరి దీని అర్థం ఏంటో తెలుసా? ఇప్పుడు అప్డేట్స్ ఏం రాలేదు, మరి సైలెన్స్గా ఉంది, నిశ్శబ్దంగా ఉంది అంటే దాని అర్థం ఏంటంటే తుఫాన్ రాకముందే ఘోరమైన నిశ్శబ్దం ఆవరించి ఉంది, అంటే గెలవడానికి సిద్ధంగా ఉన్నాము అని సూచన. మరి ఈ రోజు నుంచి నాగేశ్వర్ నాయక్ అనే ఫౌండరు రాయచోటి నుంచి వచ్చారండి. నిజంగా రాయచోటి మా ప్రొద్దుటూరుకి చాలా దూరం, అంటే ముందు కడపకు వచ్చి తర్వాత కడప నుంచి ప్రొద్దుటూరుకి రావాలి కాబట్టి అంత దూరం నుంచి వచ్చిన అన్నగారికి నిజంగా thanks చెప్పుకోవాలి. అదేవిధంగా నాయక్ గారు చిన్న పెన్ను కూడా గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం అన్న, అంత దూరం నుంచి వచ్చి కలిసినందుకు. Hi founders, good evening. OnPassive హార్ట్తో కూడిన కంపెనీ ఇది తయారు చేయబడుతుంది మరియు సిస్టంలోకి వచ్చిన వారందరూ తమ యొక్క జీవనశైలిని మార్చుకోవడం ద్వారా ప్రయోజనం పొందుతారు. ఎందుకంటే ప్రపంచంలోని మానవత్వం యొక్క ఉద్ధారణ భావనే మన కంపెనీ కాన్సెప్ట్. మరి ఇలాంటి కాన్సెప్ట్తో కూడిన కంపెనీని మనందరం ఇంతవరకు ఎక్కడా ఎప్పుడూ చూడలేదు, మరి రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చూడబోతున్నాం. మరి ఏ కంపెనీలో వచ్చినా జస్ట్ ఏదో ఆదాయం కోసం డబ్బు సంపాదన, మరి వాళ్ళు మాత్రమే సంపాదిస్తారు. కానీ ప్రపంచంలో ఉండే మనుషులందరినీ డెవలప్ చేయాలి, ప్రపంచ అవసరం ఉన్న మనుషులకు సహాయం చేయాలి అనే కాన్సెప్ట్తో ఇంతవరకు ఎలాంటి కంపెనీ రాలేదు. మరి OnPassive అనే ఈ ముఖ్యమైన కాన్సెప్ట్ కంపెనీని ఫౌండర్స్ ఖచ్చితంగా ఆమోదించాలి. ఇంకా మనందరం కంపెనీ మరియు సీఈఓ అతని బృందంపై ఆధారపడిన ప్రేమ, ఆప్యాయత, నమ్మకం మరియు నమ్మకంతో చాలా అనుబంధంగా ఉన్నాము. మరి చాలా సందర్భాల్లో వినడానికి యాస్ గారికి అందరికీ సులభంగా యాక్సెస్ లభించడం సహజం. అయితే ఇప్పుడు సీఈఓకు తెలిసిన ఉత్తమ కారణాల వల్ల పరిస్థితి పూర్తిగా మారిపోయింది.
మనకు సమాచారం అందడం లేదు అంటే తెర వెనక ఏమీ జరగడం లేదని కాదు. మరి సీఈఓ మరియు బృందం అందరికీ ఒక ఘనమైన మరియు గొప్ప ప్లాట్ఫామ్ను తీసుకురావడానికి ఉత్తమమైన ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది వాస్తవం. కానీ మనందరం వినడానికి ఆసక్తిగా ఉన్నందున మేము ఓఈఎస్లో పాప పొందుతామని మేము ఆశిస్తున్నాము. అయితే ఓఈఎస్లో సమాచారం వస్తే అది అధికారికం అవుతుంది. మరి మనందరికీ ఖచ్చితంగా మంచి జరగాలి, జరుగుతుంది. దానికోసం ఫౌండర్స్ అందరం ప్రార్థించాలి. కాబట్టి అందరికీ మంచి ఆ జరగబోయే రోజును మనకు తొందరగా ఎదురు ఎదురవ్వాలని కోరుకుంటున్నాము. మరి కంపెనీ తరపు నుంచి వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మేము onpassive బిజినెస్తో పాటుగా సాంకేతికత సాధ్యమయ్యే వాటిని పునర్నిర్వసించే ఉద్యమాన్ని మేము సృష్టిస్తున్నామని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఫౌండర్స్ విశ్వాసం, ఉత్సాహం మరియు నిబద్ధతకు ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు. వాళ్ళు చెప్పే ముఖ్యమైన పాయింట్ ఏదంటే, నిరీక్షణ దాదాపు ముగిసింది. మరి ఆ క్షణం వచ్చినప్పుడు అంటే మనకు ఆ ఓఈఎస్ అనేది, అదేవిధంగా మిగతా ఆ మీటింగ్ కానీ ఆ ఓవర్ఫై ఆ క్షణం వచ్చినప్పుడు ప్రతి సెకండు మనకు చాలా విలువైనదిగా ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది. మరి ప్రపంచవ్యాప్తంగా ప్రతిధ్వనించే ఈ పరివర్తనలో భాగం కావడానికి ఫౌండర్స్ సిద్ధంగా ఉండండి అని చెప్తూ ఉన్నారు. అదేవిధంగా అందరం కలిసి జీవితాలను మార్చుకోవడం మన ఆన్ ప్యాసివ్లో ఉంది అని క్లియర్గా ఇక్కడ చెప్పడం జరుగుతూ ఉందన్నమాట. ఓకేనా ఫౌండర్స్? మరి ఆ మంచి క్షణం కోసం ఎదురు చూద్దాం, ప్రతి సెకను విలువైనదిగా మార్చుకుందాం. ఓకే ఫౌండర్స్, జై onpassive, జై ఆస్ముఫరస్ సార్.